అమ్మా, నువ్వు నాకు బర్త్డేకి ఇచ్చిన చాగంటి గారి బుక్కు నాకు ఒక్క మాటలో వివరిస్తావా?
చెప్పమ్మా.
మాట వివరించి చెప్పు, ఒక్క మాట వివరించి చెప్తావా? నేను తర్వాత చదువుకుంటాను.
ఇవ్వు. పుస్తకం పేరు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు శర్మ ప్రవచనం vinadagunevvarucheppina. ఫస్ట్ మాటే vinadagunevvarucheppina అంటే వినాలి. ఫస్ట్ ఎవరు చెప్పినా వినదగును, వినగలను, వింటాను.
విన్నాను.
vinadagunevvarucheppina. ఫస్ట్ వచ్చేసి
త్రీ హండ్రెడ్ ఆ book
book వెయ్యము, ఎక్కడ అవైలబుల్గా ఉంటుంది అవన్నీ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చి ఆలకించండి, అమెజాన్లో vinadagunevvaru కొట్టినా అని చెప్పినా అని కొట్టితే వస్తుంది.
Amazon book available in.
ఇగో ఇక్కడ ఇచ్చారు ప్రచురణ Emesco books private limited, one two seven Balunikhal, Gagan Mahal road, Domalguda, Hyderabad. అవి బుక్ ప్రచుర చేసిన వాళ్ళు, ప్రచురించిన వాళ్ళు. చుట్టుగుంట, ఆంధ్రప్రదేశ్. అమెజాన్లో కూడా ఉండింది.
అమ్మా,
ఫస్ట్ వచ్చేసి ఆలకించండి, ఆచరించండి, అభ్యున్నతిని పొందండి.
ఆచరించండి, అభ్యున్నతిని పొందండి.
అంటే ఫస్ట్ ఆలకించడం అంటే వినాలి, తర్వాత ఆచరణలో పెట్టాలి, తద్వారా మనకి అభ్యున్నతి అంటే మంచి స్థితి అనేది పొందగలుగుతాం అదనమాట. వినేసి ఆచరించకపోయినా మనకి ఎప్పుడు అభ్యున్నతి రాదు. ఫస్ట్ అయితే నువ్వు చదివానన్నావు కదా, నువ్వు చదివింది నీకేమర్థమైందో నువ్వు చెప్పు, తర్వాత నేను నీకు మళ్ళీ చదివి వివరించి చెప్తా.
అవునమ్మా. ఓకే. ఒక ఊరిలో అంట ఒక చెట్టు ఉండేదంట. నే నేను చదివింది చెప్తున్నాను. ఆ చెట్టు మీద బోల్డన్ని పావురాలు, చిలకలు వాలేవి. అయితే ఆ రోజు ఒక వేటగాడు అక్కడికి వచ్చి చాలా పావురాలు వాలుతున్నాయి కదా, అక్కడ వల వేసేసి దాని మీద విత్తనాలు పావురాలు తినే ఉంటాయి కదా, అవి దాని మీద వేసేసి పక్కకి వెళ్తాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ పావురాలు వచ్చి దాని మీద తింటూ ఉంటుంటే ఆ వలలో చిక్కుపోతాయి. ఇంతలోపు ఆ వేటగాడు పక్కకి వెళ్ళాడు కదా, తిరిగి మళ్ళీ వచ్చేస్తాడు. వచ్చేసిన వచ్చేసినాక ఆ పావురాలన్నీ ఎక్కువ పన్నియ్యి అని తీసుకోబోతుండగా అటు నుండి ఒక పక్క నుంచి ఋషి వస్తాడు. ఋషి వచ్చిన తర్వాత ఆ పావురాలని వదిలేసే, నా దగ్గర ఉన్నది నీకు ఇస్తాను అని అంటాడు. తర్వాత ఆ అదే వేటగా వేటగాడు తన దగ్గర ఋషి ద ఋషి ఇచ్చినది తీసుకొని తృప్తి చెంది వాటిని అక్కడే వదిలేసి వెళ్ళిపోతాడు. తర్వాత ఋషి ఏం చెప్తాడు అంటే, ముందు మీరు చూసుకొని చూసి ఆ తర్వాత అది మంచిదో కాదో తెలుసుకొని ఆ తర్వాత వెళ్ళండి, ఏదైనా సరే అట్లా వెళ్ళిపోవద్దు అని చెప్తాడు. అర్థమైందా అని అడుగుతారు. తర్వాత పావు పిచ్చుకలన్నీ అర్థమైనవి అని చెప్తాయి.
ఓకే.
అర్థమైనవి అని చెప్తాయి. తర్వాత ఋషి వారం రోజుల తర్వాత వచ్చి ఎట్లా ఉన్నాయో చూడ్డానికని వస్తాడు. అప్పుడు పిచ్చుకల్ని అడుగుతాడు, ఎట్లా ఉన్నాయి నేను చెప్పినవి మీకు గుర్తున్నాయా అని. అడిగితే గుర్తున్నాయా అని చెప్తాయి. తర్వాత వెళ్ళిపోయిన తర్వాత ఇంకో వారం రోజుల తర్వాత ఇదేంటి వేటగాడు వస్తాడు. మళ్ళీ మళ్ళీ అక్కడ వల వేసి వాటిని టెస్ట్ చేయడం కోసమని మళ్ళీ అక్కడ వల వేసి మళ్ళీ అవి తినేవేసి అట్లా పడతారు. మళ్ళీ ఈసారి పావురాలు వస్తాయి మళ్ళీ. అప్పుడు వేటగాడు అడుగుతాడు అక్కడే నుంచొని, ఋషి చెప్పిన మాటలు మీకు అర్థమైనవి కదా అని అడిగితే అర్థమైనవి అని చెప్తాడు. మరి ఎందుకు ఆచరించట్లేదంటే మేము వినడం మాత్రమే, అవి ఆచరి అవి ఆచరించము అని చెప్తారు. అట్లాంటప్పుడు ఋషి మీకు ఎన్ని చెప్పినా బుడిదలో పోసిన పన్నీరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మా దా దీంట్లో దా దీని నుంచి మనం వినడమే కాదు, దాన్ని పా ఆచరించాలి.
దీని నుంచి నీకేమర్థమైంది?
ఆచరించి దాన్ని సానుభూతిని మనం పొందాలి.
ఓకే, నీకు అర్థమైంది. ఓకే, ఇప్పుడు నేను అసలు అక్కడ ఏముందో చదివి వివరించి విడమర్చి చెప్తా.
ఓకే.
ఫస్ట్ చాప్టర్ తొలి ఏకాదశి రోజున చక్కగా మొదలు పెడుతున్నాం. రోజుకొకటి ఖచ్చితంగా వివరించుకుందాం, సరేనా?
ఓకే అమ్మా.
మనతో పాటు అందరికీ ఉపయోగపడుతుంది.
ఓకే.
ఆలకించండి, ఆచరించండి, అభ్యున్నతిని పొందండి.
పొందండి.
ఫస్ట్ పిల్లలకు ప్రత్యేకించి సర్వసాధారణంగా అందరికీ పనికివచ్చే మహానుభావుల సూక్తులను గురించి మాట్లాడి అని మాట్లాడాలి అని కోరిక ఉండేది. అది ఏదో ఒక మంగళప్రదమైన సంఖ్యకు చేరాలి అంటే కనీసం నూట పదహారు ఉండాలి. లక్ష్యము చేరినందుకు ఎంతో సంతోషంగా ఉన్నది. నూట పదహారు చెప్పడం కోసము ఎన్నో గ్రంథములను, ఎందరో మహాత్ముల జీవితాలను పరిశీలించి వాళ్ళు చెప్పిన హితవాక్కులు చదివి ఈ సమాజమునకు ఏది అన్వయము చేస్తే బాగుంటుంది అని పరిశీలించుకుని ఆలకించండి, ఆచరించండి, అభ్యున్నతిని పొందండి అన్న మా అన్న మనసులో మాటను చెప్పడం జరుగుతున్నది. ఫస్ట్ చాగంటి కోటేశ్వరరావు గారు కదా ఇది బుక్ రూపంలో మనకు అందించింది. ఇవి ఎందరో మన దేశానికి ఉపయోగపడిన ఎందరో మహానుభావులు ఉన్నారు చూడు, వాళ్ళందరూ ఒక్కొక్క మంచి మాటని విడమర్చి చెప్పారు చెప్పారనమాట. ఆ చెప్పిన వాళ్ళు గొప్ప గొప్ప వ్యక్తులు చెప్పిన ఒక్క మాటని, ఆ మాటలో ఉన్న అర్థాన్ని మన ఎలా అర్థం చేసుకుని మన జీవితాలకి ఎలా మలుచుకుని అన్వయించుకుని మనం పాటించి ఆచరించి చూపించుకుంటే, మనం ఆచరిస్తే అప్పుడు మనకి కూడా అంతటి అభ్యున్నతి మనకి కలిగిద్దని, ముఖ్యంగా పిల్లల్లో ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలు అనేవాళ్ళు రేపటి పౌరులు అనమాట. ఇప్పుడు మేము ముసలోళ్ళు, ఇప్పుడు ఉన్న వాళ్ళు ముసలోళ్ళు అయిపోతాం, మీరు పెద్దోళ్ళు అవుతారు కదా, మా ఏజ్కి వస్తారు. మీ ఏజ్కి వచ్చినప్పుడు మీకు ఎలాంటి ఆలోచన ధోరణి ఉంటే మీరు అలాంటి పనులు చేస్తారు, దానివల్ల మీకు అలాంటి ఫలితాలు వస్తాయి. సో అందుకని ముఖ్యంగా పిల్లలకి ప్రత్యేకించి సర్వసాధారణంగా అందరికీ పనికొచ్చే మాటలు చెప్పాలి అని గురి అనుకున్న తర్వాత నూట పదహారు వాక్యాల్ని మనకి చెప్పారనమాట. మన ఇక్కడ విషయ సూచికలో ఆయన ఎన్ని చెప్పారు అనేవి ఇక్కడ ఇచ్చవచ్చు.
చూడొచ్చు.
ఒకటి నుంచి రోజుకి
ఆహా, ఒకటి ఇది ఒకటి నుంచి నూట మూడు వందల తొంభై ఎనిమిది చెప్పారు.
నూట పదహారు పేజ్ నెంబర్స్ ఇవి. ఇది నూట పదిహేను, వన్ వన్ ఫైవ్ అనమాట.
పేజ్ నెంబర్స్ ఇవి.
అంటే నూట పదహారు వరకు
నూట పదిహేను ఒక్కొక్క రోజు మనం ఒక్కొక్కటి చదువుకోవచ్చు.
రోజుకొకటి చెప్పుకోవచ్చు. అయితే ఫస్ట్ అలా చెప్పారు. ఎన్నో గ్రంథాలు ఎన్నో గ్రంథాలు చదివితే వచ్చే ఒక్క శక్తి, అంత జ్ఞానం, అంత ఆచరణ అదంతా మనకి ఈ ఒక్క పుస్తకం చదవడం ద్వారా ముఖ్యంగా పిల్లలకి వస్తుంది అనేది చాగంటి గారి యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకోసం ఎవరైనా తల్లిదండ్రులు కానీ, మామయ్యలు కానీ, ఫ్రెండ్స్ కానీ, అత్తమామలు కానీ, తాతలు కానీ ఎవరైనా సరే ముందు బహుమతిగా ఇవ్వాలనుకుంటే పిల్లలకి మంచి పుస్తకం అని చెప్పొచ్చు కానుకగా. తెలియకపోయినా మీ ఫ్రెండ్స్కి ఇంకా తెలిసిన వాళ్ళందరికీ చెప్పు. ఫస్ట్ నువ్వు తెలుసుకో, నువ్వు తెలుసుకుని చదివి నీకు అర్థమైంది వాళ్ళకి చెప్పావనుకో, వాళ్ళు కూడా విని తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. చెప్పడం వరకు మన బాధ్యత, వాళ్ళు తెలుసుకుని ఆచరించడం ఆచరించకపోవడం వాళ్ళ వ్యక్తిత్వ వ్యక్తిగత విషయం.
వాళ్ళ బాధ్యత.
బట్ మనమైతే ఫస్ట్ తెలుసుకోవాలి కదా, అందుకోసం మనం మనం తెలుసుకుందాం. మనతో పాటు తెలుసుకోవడానికి ఇదే వీడియో రూపంలో అందిద్దాం. నేర్చుకునే వాళ్ళు నేర్చుకుంటారు, మంచి తెలుసుకోవాలనుకున్న వాళ్ళు తెలుసుకుంటారు, సరేనా? అయితే ముందు ఆయన చెప్పాలనుకుంటే ఒక నూట పదహారు అనేది ఉండాలి. అందుకని ఆ లక్ష్యం చేరినందుకు సంతోషిస్తూ చక్కగా మనకు ఎన్నో గ్రంథాల నుంచి, ఎందరో మహాత్ముల నుంచి పరిశీలించిన అంశాలని మనకి ఇచ్చారనమాట. అవి అందరం వల్ల ఫస్ట్ ఆలకించాలి అంటే వినాలి, తర్వాత ఆచరించాలి. వాటిని ఆచరించి తర్వాత మనకి ఆ రిజల్ట్ అనేది వస్తుంది, అభ్యున్నతి అనేది వస్తుంది అనమాట. జీవితంలో మొట్టమొదట నేర్చుకోవాల్సింది వినడం. ఫస్ట్ వింటేనే కదా, ఇప్పుడు నేను చెప్తున్నా, నువ్వు వింటేనే నీకు అర్థమవుతుంది. స్కూల్లో లెసన్స్ చెప్తారు టీచర్స్, మీరు వింటేనే కదా మీకు అర్థమవుద్ది. ఫస్ట్ ఫస్ట్ వినడం అనేది చాలా గొప్ప విషయం. అది జీవితంలో మొట్టమొదట నేర్చుకోవాల్సింది ఏంటయ్యా అంటే ఫస్ట్ వినడం. అనగా కేవలం చెవితో వినడం కాదు, చెవితో విన్నది మనసులోకి వెళ్ళాలి. అవును, కొన్ని వింటాం, కొన్ని మర్చిపోతాం. విన్న చాలా వింటూ ఉంటాం. పొద్దునుండి సాయంత్రం లెగిచిన దగ్గర నుంచి బస్సుల సౌండ్లు వింటాం, హార్న్ సౌండ్లు వింటాం, అవునా కదా? స్కూల్కి వెళ్ళేటప్పుడు దేవుళ్ళ గుళ్ళో పాటలు వింటాం, మళ్ళీ సినిమా పాటలు ఏవైనా చాలా వింటూ ఉంటాం. అన్నీ గుర్తుంటాయా మనకి? ఈవినింగ్ పడుకున్నప్పుడు మనకి మనం రివైండ్ చేసుకుంటూ ఉంటాం. కొన్ని కొన్ని మెయిన్ మెయిన్వే అంటే మన మనసును హత్తుకున్న విషయాలే మనకు గుర్తుంటాయి.
సో అన్నీ వినడమే కాదు, మన మనసులోకి వెళ్ళ వెళ్ళున్నది మనసులోకి వెళ్ళున్నది బాగా తిప్పుతూ ఉండాలన్నమాట. ఆ కారణం చేత సమయానికి అది జ్ఞాపకం వచ్చి ఆచరణ ఆచరణాత్మకము కావాలి. అది ఎప్పుడు దేన్ని వినాలి, అన్నీ విన్నా ఏది మంచిదో అది పట్టుకుని దాన్ని ఆ సమయంలో ఎప్పుడు ఉపయోగిస్తే మనం విన్న దాని యొక్క ఫలితం ఎప్పుడు పొందగలము అనేది కూడా తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడే ఆ విన్నదానికి ప్రతిఫలం ఆచరణ ఆచరణాత్మకం కావాలి. ఆ చెవిలో ఆ చెవితో విని ఇంకొక చెవితో వదిలేస్తే అలా విన్న దానివల్ల ప్రయోజనం ఉండదు. ఇటు విని అటు ఎప్పుడు నువ్వు తెలుసుకున్నావు, ఈ స్టోరీ ఏదో చదివానన్నావు, తెలుసుకున్నావు, అది విని వదిలేసావు అనుకో, ఉపయోగం ఏమన్నా ఉంటుందా? ఉండదు. కానీ ఆచరించినప్పుడే ఉండిద్ది. ఆ పక్షుల గురించి తెలుసుకున్నాను అన్నావు, ఆ పక్షులు ఏం చేసినాయి? అలా వినుకోకుండా చెప్పినా సరే, ముందు చూసుకుని జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పినా సరే మళ్ళీ అదే తప్పు చేసినాయి. ఆహారం వేయగానే వెళ్ళిపోయినాయి. అక్కడ ఏమన్నా వాళ్ళు మనల్ని చంపడం కోసం మనకేమన్నా ఆహారం వేస్తున్నారా అని మినిమం ఆలోచన ఆలోచించకుండా వెళ్ళి మళ్ళీ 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 వెళ్ళి వలల్లో పడుతున్నాయి. ప్రతిసారి ఎవరో వచ్చి కాపాడరు కదా. అది గ్రహించుకోవాలి అని చెప్పినా కూడా చెప్పుకోకుండా వెళ్ళిపోతున్నాయి. అలా కాకుండా లోపల నాటుకున్న ఒక మంచి మాట చాలు. అదే మనసులో నాటుకుందనుకో, ఒక మంచి మాట చాలు, మనల్ని తప్పు చేయకూడదు, ఒప్పు చెయ్యొచ్చు, మంచి మాట్లాడాలి, చెడు మాట్లాడకూడదు అనేది చెప్తుంది. మనిషికి ఎంతో అభ్యున్నతిలోకి తీసుకువెళ్తుంది. అది ఒక్క మంచి మాట చాలు మనిషిని అభ్యున్నతిలోకి తీసుకెళ్తుంది. పెద్దలు ఒక కథ చెప్తారు. ఒక అరణ్యంలో అనేకమైన రామచిలకలు ఉండేవి. ఒకరోజు అటు వచ్చి అటుగా వచ్చి ఒక వేటగాడు ఆ చెట్టు మీద చాలా చిలకలు వాలుతున్నాయి, పట్టుకోవాలని వలవేసి చాలా నూకలు చల్లాడు. చి చిలకలన్నీ ఆ నూకల కోసం వచ్చి వాటి వలలో చిక్కుకున్నాయి. కొద్దిసేపు అయ్యాక వేటగాడు తిరిగి వచ్చి వల వల నిండా ఉన్న చిలకలను చూసి ఎన్ని చిలకలు పడ్డాయో అని మహా ఆనందపడి వాటిని పట్టుకోబోతున్నాడు. ఇంతలో అటుగా ఒక ఋషి ఋషి వచ్చి, అవి ప్రకృతిలో సంతోషముగా ఎగిరే చిలకలు, వాటిని పట్టుకోవద్దు, నా దగ్గర ఉన్నది ఏదో నీకు ఇస్తాను, వాటిని వదిలిపెట్టు అన్నాడు. ఋషి చెప్పాడు అన్న గౌరవం మీద ఆయన ఇచ్చిన దానికి తృప్తి చెంది కరుణ ఉన్న వేటగాడు ఆ చిలకలను వదిలేశాడు. ఋషి ఆ చిలకలను చూసి వాటితో, ఎప్పుడూ కూడా కింద ఉన్న నూకల వంక కాదు, పై ఉన్న వల వంక కూడా చూడండి, అది చూడకుండా నూకలు క కనపడ్డాయని వాలవద్దు, జీవితంలో గుర్తుపెట్టుకోండి, చూడకుండా జీవితంలో గుర్తుపెట్టుకోండి అన్నాడు. చిలకలు బాగా గుర్తుపెట్టుకుంటాయి గుర్తుపెట్టుకుంటాము మహానుభావ, మీ వల్ల మాకు పునర్జన్మ కలిగింది అన్నాయి. ఏమి ఏం చెప్పావు?
ఏం చెప్పాను మళ్ళీ చెప్పండి అంటే చిలకలన్నీ ఏకకంఠంతో చెప్పాయంట. ఎప్పుడూ కనపడుతున్న ఆహారం మాత్రమే కాదు, మాకు ఏదైనా ప్రమాదం ఉందా కూడా ప్రమాదం కూడా ఉన్నదా అని పరిశీలించుకోకుండా వాలకూడదు అని చెబితే ఋషి శభాష్, మీకు ఇప్పుడు బాగా అర్థమైంది, వెళ్ళిపోమని ఆయన వెళ్ళిపోయాడంట. ఒక వారం పది రోజులు అయిన తర్వాత ఆ చిలకల పరిస్థితి ఎలా ఉందో చూద్దామని అటుగా ఆ ఋషి అటుగా వచ్చారంట. చెట్టు మీద చిలకలన్నీ కూర్చుని ఉన్నాయి. మీరు క్షేమమే క్షేమంగా ఉన్నారు, నేను చెప్పిన మాట గుర్తున్నాయి కదా ఆ అంటే ఆ గుర్తున్నది అన్నాయి. చెప్పండి అని అంటే చిలకలన్నీ మళ్ళీ చెప్పాయి. చాలా సంతోషము అని వెళ్ళిపోయాడు. మళ్ళీ ఒక వారం రోజులు పోయాక వచ్చాడు. వేటగాడు వలపన్ని నూకలు చల్లి ఉంచాడు. చిలకలన్నీ అందులో చిక్కుకొని ఉన్నాయి. ఋషి అదేమిటి, నేను చెప్పినది మీకు గుర్తులేదా అని అడిగాడు. చిలకలు గుర్తుంది అన్నాయి. మరి ఏం చెప్పాను అన్నాడు. చిలకలు ఏకకంఠంతో నూకలు కనపడగానే వాలవద్దు, మాకు ప్రమాదము కలిగించేది ఏదైనా ఉందో ఉందేమో చూసుకోకుండా వాలకూడదు అని చెప్పాయి. మరి తెలుసు కదా, మీరెందుకు వాలారు అంటే మేము చెప్పింది పలుకుతాము అంతే తప్ప ఆచరించము అన్నాయి. అందుకే వలలో చిక్కుకున్నాము అన్నాయి. ఋషి మీకు ఎన్ని మాటలు ఏది చెప్పినా ప్రయోజనం లేదని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఏం జరిగిందో అందరికీ తెలిసిన విషయమే. అయితే కేవలం వినడం చెప్పడం గొప్ప కాదు, విన్నది ఏదో అది ఆచరణాత్మకము చేసుకోవడం గొప్ప. పిల్లల అభ్యున్నతి కోసం నేను చెప్పిన ఈ నూట పదహారు పెద్దల సూక్తుల్లో నుంచి ఒక్కటి ఒక్కటి ఒక్క పిల్లవాడు పట్టుకున్నా, పెద్దలు పట్టుకున్నా, ఆచరించిన వారి శ్వాసకు కలిగిన కష్టము స నా సార్థకం చెంది సఫలీకృతము అవుతుంది. సామాజిక కర్తవ్యముగా భావించి సమాజమును సమాజమునకు ఆచరించాను అందించాను. ఆలకించిన ఆలకించినది విన్నది ప్రయోజనము కొరకైనప్పుడు సావధానముగా మనసులోకి వెళ్ళిన వెళ్ళేట్టుగా వినాలి. విన్నది ఆచరించి ఆచరించి చూపించాలి. విన్నాము మర్చిపోయాము అని కాక విన్నది ఆచరణలోకి తీసుకురావాలి. అప్పుడు ఖచ్చితముగా మహాత్ములు అవుతారు. ఆ కారణము చేత ఆత్మశాంతి, గొప్ప తృప్తి, ఆత్మ నిర్భత నిర్భయత్వము, భరోసాగా భరోసాని పొందగలిగితే చాలు. అంతకన్నా వేరు ప్రయోజనము కోరడము లేదు. అటువంటి స్థైర్యము, నిర్భయత్వము, దీక్ష, పట్టుదల, ఉత్సాహము, నమ్మకము, ప్రేరణ కలగడం కోసము చేసిన ప్రయత్నము ఆచరణలోనికి వచ్చి అభ్యున్నతికి కారణము అవ్వాలి. దానికి కావలసిన సమస్త విభూతులను భగవంతుడు అనుగ్రహించుగాక అని త్రికరణ శుద్ధిగా ప్రార్థన చేస్తూ ఈ ధారావాహిక కార్యక్రమము vinadagunevvarucheppina అన్న శీర్షికలో ఈ కార్యక్రమమును ఇప్పటికీ ముగించడం జరుగుతున్నది. ఇందాక నువ్వు చెప్పావు కదా స్టోరీ అంతా ఓకే. అవి మళ్ళీ వచ్చినప్పుడు ఏం ఎలా ఉన్నాయి? వలలో చిక్కుకుపోయి ఉన్నాయి. నేను చెప్పాను కదా మొన్న వచ్చినప్పుడు వచ్చినప్పుడు అడిగినప్పుడు చెప్పారు కదా మాకు గుర్తుంది అని ఏకకంఠంతో చెప్పారు కదా, మళ్ళీ ఎందుకని మళ్ళీ వలలో చిక్కుకుపోయి ఉన్నారని అడిగితే మేము వింటాం కానీ పాటించమన్నారు. ఇప్పుడు మనం చదువుతాం కానీ ఇందులో మంచి నేర్చుకోము, పాటించము, మన జీవితానికి అన్వయం చేసుకోము అంటే మనకి ఉపయోగం ఉండదు. ఇప్పుడు ఆ పక్షుల్లాగా కాకుండా ఫస్ట్ ఆచరించాలి అన్న సంకల్పంతో మనం ఈ నెక్స్ట్ చదివామనుకో రోజుకొక మంచి మాట, మనకి మంచి అభ్యున్నతి, ముఖ్యంగా మీకు అభ్యున్నతి కలిగిద్ది. సరేనా? రేపటి నుంచి రోజుకొక మాట తెలుసుకుందాం. అదే ఆయన యొక్క ఆర్తి. దానికి మనం మన కోసం మనం సఫలీకృతం చేసుకోవాలి.